హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము Dhanalakshmi silver nineteen ninety one స్టోర్కి అండి. ఈ స్టోర్ సికింద్రాబాద్లోని పాట్ మార్కెట్లో ఉంటుంది. మీకు పాట్ మార్కెట్ ఎంటర్ అవ్వగానే ఫిఫ్త్ సిక్స్త్ షాప్ అనమాట. ఇది చాలా famous store. Thirty plus years నుంచి వీళ్ళు ఇదే ఇండస్ట్రీలో ఉన్నారండి. అండ్ ఇక్కడ మనకి సిల్వర్ మీరు చూస్తున్నారు కదా, లేటెస్ట్ కలెక్షన్. శ్రావణ మాసంలో మనకి పూజలకు యూజ్ చేసుకునే ఐటమ్స్, మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మంచి మంచి ఆఫర్స్ మన సబ్స్క్రైబర్స్కి కూడా ఇస్తున్నారు. సార్తో మాట్లాడి ఆఫర్స్ అన్ని ఏంటో కనుక్కుందాం అండ్ కలెక్షన్ కూడా చూద్దాం.
స్టోర్లో ఉన్న లేటెస్ట్ సిల్వర్ కలెక్షన్ చూసే ముందు మీకు ఒకసారి రూట్ మ్యాప్ చూపిస్తూ స్టోర్కి ఎలా రావాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రజెంట్ మనం ఉన్నది ఆర్పీ రోడ్ అండి. ఇక్కడ మనకి మహంకాళి అమ్మవారి ఆర్చ్ ఉంటుంది, పక్కనే బాటా షోరూమ్ ఉంటుందండి. సో దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే పాట్ మార్కెట్ గల్లీ అంటారు దీన్ని, రైల్వే స్టేషన్ రోడ్ అని కూడా అంటారు. సో ఆ రోడ్లో కొంచెం ముందుకు అట్లా వచ్చేస్తే మనకి ఇక్కడ పి శంకర్ హ్యాండ్లూమ్స్ కనిపిస్తుందండి. దానికి ఆపోజిట్లోనే ఆదినాథ్ జ్యువెలర్స్ ఉంటుంది. ఆదినాథ్ జ్యువెలర్స్ గల్లీలో కొంచెం ముందుకు వెళ్తే సెకండ్ షాపే మనకి Dhanalakshmi silver nineteen ninety one store అండి. స్టోర్ చాలా పెద్దగా ఉంటుంది. అడ్రస్ అయితే క్లియర్గా చూపించానండి. స్టిల్ మీకు ఇంకా ఏమైనా అర్థం అవ్వలేదు అంటే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, ఈ నెంబర్కి కాల్ చేస్తూ వెళ్ళండి, ఓకేనా?
నమస్తే అండి.
నమస్తే అండి.
శ్రావణ మాసం సంబంధించి ఏం ఆఫర్ ఇస్తున్నారు మా సబ్స్క్రైబర్స్కి?
అంటే శ్రావణ్ మాస్లో మా దగ్గర ఒక కొత్త లక్ష్మీ ఫ్లవర్స్ వచ్చినాయి.
ఓకే
అంటే I think ఎవరి దగ్గర లేదు, దాని తర్వాత వస్తాయేమో, కానీ కొత్తది ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి ఈ లక్ష్మీ ఫ్లవర్స్.
ఓకే
ఫ్లవర్స్ మీద లక్ష్మి
ఫ్లవర్ పైన, పెటల్స్ పైన లక్ష్మీదేవత ఉందండి.
ఫ్లవర్ పైన యా యా
మీరు డీటెయిల్గా చూడొచ్చు. ఓకే
దీంట్లో సిల్వర్ కూడా అవైలబుల్ ఉంది, సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే
ఇది మన స్టోర్లో ఎవరైనా రండి, జస్ట్ విజిట్ చేసి వెళ్ళండి. మాకు ఒక చిన్న గూగుల్ రివ్యూ ఇస్తే కూడా వితౌట్ పర్చేసింగ్ కూడా మీకు టూ ఫ్లవర్స్ ఫ్రీ చేస్తాం, ప్రాబ్లం లేదు.
ఓకే మన ఛానల్ చూసి మీరు స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేసినా చేయకున్నా జస్ట్ కలెక్షన్ చూసి వెళ్ళి ఒక గూగుల్ రివ్యూ రాసినా కూడా ఈ టూ ఫ్లవర్స్ అనేది గిఫ్ట్గా ఇస్తున్నారండి.
<laughs>
శ్రావణ మాసం మొత్తం ఈ ఈ మంత్ అంతా కూడా ఈ ఆఫర్ రన్ అవుతుంది.
ఇంకా మీకు ఆఫర్స్లో ఎట్లా అంటే మీకు వన్ కేజీ వన్ ల్యాక్ మీద పర్చేస్ చేస్తే I think five to six thousand ఎట్లయినా మేము బెనిఫిట్ ఇచ్చేస్తాం మీకు.
ఓకే
ఇంకా ప్లస్ మేకింగ్ ఛార్జెస్ మీకు టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ మీకు ఛార్జ్ అవుతుంది, అది అసలు పడదు. ఇంకొకటి పెద్ద ఐటెంలో ఎవరైనా వితౌట్ మేకింగ్ వితౌట్ వేస్టేజ్ చెప్పేస్తారు, కానీ చాలా ఐటమ్స్ ఉన్నాయి, చిన్న ఐటమ్స్ కూడా ఉన్నాయి.
ఇస్తారు. అవును, చిన్నవి, చిన్న చిన్నవండి మనకి three grams, five grams.
One nought eight bangles, one nought eight కాసులు, ఈ చిన్న చిన్న డబ్బీలు, చిన్న చిన్న ఈ కుంకుమ డబ్బీలు. మాది ఎట్లా అంటే వెయిట్ చేసేస్తాం, రేట్ వేసేస్తాం. దాని మీద టూ హండ్రెడ్ ప్యాకెట్కి అయిందా, ఫైవ్ హండ్రెడ్ ప్యాకెట్కి అయిందా, ఏం ఛార్జెస్ ఉండవు చిన్న కూడా.
Okay, weight into rate అంతే ఇంకా.
అండి
సో ఇది అండి ఆఫర్ అయితే. And shop address, Google map links, everything అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అండ్ స్టోర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియోలో ఉంది. మీకు అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే ఒకసారి కాల్ చేసి రండి. సో ఇంకా కలెక్షన్ అంతా ఒక్కొక్క డీటెయిల్గా చూద్దాము. ప్రైజెస్ చెప్పడం అవ్వదు కానీ మాక్సిమం వెయిట్స్ అన్ని చెప్తామండి. సో ఇప్పుడు వరలక్ష్మి వ్రతంకి అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ మనం ఇట్లా one nought eight coins, one nought eight bangles, one nought eight flowers use చేస్తాం కదా. ఇవి ఫస్ట్ చూపిస్తున్నానండి. వరలక్ష్మి వ్రతంకి షాపింగ్ చేసే వాళ్ళు ఉంటే ఇవి తీసుకోండి. సార్ ఇవి ఎంత వెయిట్లో వస్తాయి మనకి కాయిన్స్?
ఇది మీకు అప్రాక్స్ ఒక ట్వంటీ గ్రామ్స్ నుంచి కాయిన్స్ వన్ నాట్ ఎయిట్ start అవుతాయి. Twenty grams, thirty grams, fifty grams, eighty, hundred అండి, మొత్తం ప్యాకెట్.
okay, packet మొత్తం వచ్చేస్తుంది మనకి ట్వంటీ గ్రామ్స్లో. ఇవి బ్యాంగిల్స్ అయితే
బ్యాంగిల్స్ కూడా మీకు ఒకటే వెయిట్ వస్తుంది దీంట్లో, ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ గ్రామ్స్లో వెయిట్ ఉంటుందండి.
ఓకే. ఫ్లవర్స్ కూడా ఇట్లా ఫ్లవర్స్లో అయితే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవే కాకుండా మీరు స్టోర్కి వస్తే ఫ్లవర్స్లో డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారికి డెకరేట్ చేశారు చూడండి. ఇట్లాంటి ఫ్లవర్ మోడల్స్ చాలా ఉంటాయి. ఇవి కూడా మీకు వన్ నాట్ ఎయిట్ ప్యాకెట్ లాగా తీసేసుకోవచ్చు.
అండి,
ఫస్ట్ మీకు చిన్న చిన్న ఐటమ్స్ చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా బయట స్టోర్స్లో దొరకవు. ఒకవేళ దొరికినా కూడా వీటికి మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ అవన్నీ వేస్తారనమాట బిల్లో. సో ఇక్కడ అవి లేవు. చాలా మంది చిన్న చిన్న ఐటమ్స్ కోసమే చూస్తూ ఉంటారు. ఇది తులిప్ ఫ్లవర్స్లో మనకి పసుపు కుంకుమ పెట్టడానికి బాగుంటుంది. దీంట్లో కావాలంటే వాటర్ ఫిల్ చేసుకొని ఫ్లవర్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే పసుపు కుంకుమ గంధమైనా పెట్టుకోవచ్చు. దీంట్లో ఎంత వెయిట్లో వస్తుంది
ఇది మీకు అప్రాక్స్ ఒక twenty grams, approx two thousand five hundred దగ్గర నుంచి ఈరోజు రేట్ బట్టి స్టార్ట్ అవుతుంది.
అట్లా వస్తుంది.
దీంట్లో ట్వంటీ, థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ, టూది వస్తాయి, త్రీది వస్తాయి, ఫోర్ది వస్తాయి, స్టెప్స్ ఇంక్రీజ్ అవుతుంది.
పెద్ద సైజెస్ కూడా స్టెప్స్ స్టెప్స్ వైజ్ వస్తే
చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు కొంచెం జగా షార్ట్ ఉందని ఒకటే చూపిస్తున్నాం, కానీ చాలా వెరైటీ ఉంటాయండి.
స్టోర్కి వస్తే చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇప్పుడు ఇవి చూపించేదే కాదు, స్టోర్ కంజెస్టెడ్గా ఉండేసరికి మనం ఎక్కువ ఐటమ్స్ ప్లేస్ చేయలేదు. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి చూడొచ్చండి. అండ్ ప్రతి ఐటమ్ ఏదైనా కూడా మీరు ఇప్పుడు ఇది తీసుకున్నారనుకోండి, మాకు ఒక హండ్రెడ్ పీసెస్ కావాలి, ఫిఫ్టీ పీసెస్ కావాలన్నా సప్లై చేస్తారు. హోల్సేలర్స్ కాబట్టి స్టాక్ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కూడా మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. అండ్ ఎక్కువగా శ్రావణ మాసంలో ఈ గౌరమ్మ పెట్టె కూడా యూజ్ చేస్తారు. దీంట్లో గౌరమ్మను పెట్టుకొని అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటారు కదా. సో ఇట్లా ఇవి కూడా ఉన్నాయి. దీంట్లో చిన్న చిన్న సైజెస్, పెద్ద పెద్ద సైజెస్ చాలా ఉన్నాయండి. మోడల్కి ఒకటి అట్లా చూపిస్తున్నాం అంతే వీడియోలో. ఇది ఎంత వెయిట్లో వస్తుందండి అప్రాక్సిమేట్గా?
ఇది మీకు ఒక one fifty two hundred grams నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే, అంత చిన్న సైజ్ నుంచి ఉంది. ఇప్పుడు ఇదైతే త్రీ ట్వంటీ గ్రామ్స్లో వస్తుంది, నా చేతిలో ఉంది. ప్రజెంట్ మార్కెట్లో ట్రెండ్ అవుతున్న పంచపైలి అండి. మామూలుగా పంచపైలి అంటే దీనిపైన పికాక్ కాంబినేషన్లో డిజైన్ అట్లా వచ్చి ఉంటాయి. బట్ ఇది చూడండి, ప్యారెట్స్ వచ్చేసి ఇట్లా జోలలాగా వచ్చింది. ఫోర్ వస్తాయన్నమాట. మీకు త్రీ కాంబినేషన్లో కావాలంటే ఇట్లా కూడా అవైలబుల్గా ఉంది. దీనిపైన లక్ష్మీ అమ్మవారు వస్తారు. అండ్ ఇంకొకటి ప్లెయిన్లో ఫైవ్ వస్తాయండి. దీంట్లో అక్షింతలు, గంధము, పసుపు, కుంకుమ అన్నీ పెట్టేసేయచ్చు. ఇవి ఎంత వెయిట్ నుంచి ఉంటాయండి?
ఇది మీకు ఒక హండ్రెడ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే, దీంట్లో ఇట్లా వెరైటీస్ ఇప్పుడు త్రీ ఫోర్ ఇవి చూసాం కదా. ఇంకా చిన్నవి కావాలంటే ఇట్లా చిన్న సైజు కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ పసుపు కుంకుమ చాలు అనుకుంటే ఇవి కూడా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. అసలు ఏది చూపించాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ ఇది రౌండ్ షేప్లో కావాలంటే ఇట్లా. ఇవన్నీ పంచపల్లిలోనే ఇన్ని వెరైటీస్. చిన్న ఈ సైజు, ఇంత చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్దవి కావాలన్నా మీకు దొరుకుతాయి. చాలా స్టాక్ ఉంటుంది. స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
మన స్టోర్ టైమింగ్ మార్నింగ్ లెవెన్కి వచ్చేస్తాం, రాత్రికి ఎయిట్ వరకు ఉంటామండి.
ఓకే, మీరు ఐటమ్స్ చిన్న చిన్న ఐటమ్స్ షాపింగ్ చేసుకోవాలి, కొంచెం పీస్ఫుల్గా షాపింగ్ చేసుకోవాలి అంటే బిఫోర్ ట్వెల్వ్ వస్తే నిదానంగా,
కొంచెం షాప్ చిన్నగా ఉంది, కానీ ఓపెనింగ్ టైం ఉంటే కొంచెం ఈజీ ఉంటుంది.
ఓపెనింగ్ టైంకి వస్తే నిదానంగా షాపింగ్ చేసుకోవచ్చు. ఆఫ్టర్నూన్ టూ త్రీ టైంకి చాలా రష్ ఉంటుందండి. మార్నింగ్ టైం వస్తే బెస్ట్ మీకు. ఇంకా ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదా, బిల్వపత్రం మాల అండి. ఇది కూడా రేర్ మనకి ఈ డిజైన్స్ బయట దొరకడము. బిల్వపత్రంలోనే ఇట్లా మాలలాగా వస్తుంది, మనం విగ్రహాలకు వేసేయచ్చు. అండ్ ఫ్లవర్స్తో కూడా ఇట్లా వెండి మనకంటే సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది. ఫోటో ఫ్రేమ్స్కి కానీ విగ్రహాలకు కానీ ప్లేస్ చేయొచ్చు. అలాగే మెయిన్ తోరణంకి, పూజా మందిరంకి కానీ లేదంటే మనం మెయిన్ ఎంట్రన్స్లో కానీ ప్లేస్ చేసుకోవాలనుకుంటే మీకు ఇట్లా గోల్డ్ ప్లేటెడ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది. దీనిపైన కూడా మనకి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారు ఇట్లా ఉంటారనమాట. ఇవి ఎంత వెయిట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇది మీకు ఒక హండ్రెడ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే, ఇవైతే హండ్రెడ్ గ్రామ్స్ నుంచి అట్లా ఉంటాయి.
హండ్రెడ్ గ్రామ్స్ నుంచి.
బాగున్నాయండి సాలిడ్గా.
ఇది మ్యాంగో తోరణం.
మ్యాంగో తోరణం. ఓకే, గడపకి ఇట్లా గుమ్మంకి ప్లేస్ చేసుకోవడానికి ఇట్లా మ్యాంగో తోరణం, మ్యాంగో వచ్చి ఉంది.
అండి.
అలాగే ఇదేమో కలసం పైన ప్లేస్ చేసుకోవడానికి మామిడాకు లాగా ఇప్పుడు మనం కలసం తీసుకుంటే దానిపైన ఇట్లా ప్లేస్ చేసేసి పైన కొబ్బరికాయ అట్లా పెట్టుకోవచ్చు అండి. ఇది కూడా ఉంది. దీంట్లో మనకి సిల్వర్ అండ్ గోల్డ్ ఫినిషింగ్లో కావాలంటే ఇట్లా కూడా ఉన్నాయి. చాలా వెరైటీస్ అండి, అసలు ఏది చెప్పాలో అర్థం కావట్లేదు. ఇది కిరీటము, మీకు టెంపుల్స్ కోసం కావాలన్నా కూడా చేసిస్తారు కదండి కస్టమైజేషన్, ఏదైనా పెద్ద గుడికి విగ్రహంకి కావాలన్నా
యా అయిపోతుందండి, అయిపోతుంది. కొంచెం టైం తీసుకోవాలి ఉంటుంది. మెజర్మెంట్స్ పక్కా ఉంటే మీకు బెస్ట్ క్వాలిటీలో, బెస్ట్ డిజైన్స్లో, బెస్ట్ హ్యాండ్ క్రాఫ్ట్లో అయిపోతుందండి ఇది.
చేసిస్తారు. ఓకే, సిల్వర్లోనే ఇవి ట్రేస్ అండి. మనం డ్రై ఫ్రూట్స్ పెట్టడానికి కానీ, సర్వింగ్కి కానీ, ప్రసాదం పెట్టడానికి కానీ, ఫ్రూట్స్ పెట్టడానికి కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ ఉన్నాయి. ఇవి మనకి అరిటాకు షేప్లో, బనానా లీఫ్ షేప్లో వస్తుంది. ఇవి ఎంత వెయిట్ నుంచి ఉంటాయండి?
ఇది మీకు మినిమం హండ్రెడ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. హండ్రెడ్ నుంచి five hundred grams running size.
Okay, దీంట్లో పెద్ద సైజ్ కావాలన్నా ఇస్తారు. ఇవేంటండి ఇవి బాక్సెస్ చిన్న చిన్నగా ఉన్నాయి, బొట్టు పెట్టే.
ఇది చిన్న జస్ట్ ఒక ప్రసాదం కోసం ఒక కొత్త వెరైటీ వచ్చింది.
ఓకే,
జస్ట్ ఒక కాస్ట్ కటింగ్ ఐటమ్. ఇప్పుడు ఈ మొత్తం సిల్వర్ది ఉంటే జస్ట్ పైన అక్రలిక్ చేసినారు, ఎందుకు వేస్ట్గా మనం సిల్వర్ పెట్టాలని just cost cutting item.
Plus కనిపిస్తూ ఉంటుంది కూడా ప్రసాదం మనకి ఇట్లా.
ఏదైనా మనకు కనిపిస్తుంది ఏం ఎంత ఉంది క్వాంటిటీ, వెరైటీ ఏదైనా మంచిగా ఉంటాయి లైట్ వెయిట్లో.
ఓకే ఓకే, ఇది ఒక మోడల్, దాంట్లోనే ఇంకొక డిజైన్. ఈ డబ్బాలు
ఈ డబ్బాలు చిన్నవి. ఇప్పుడు ఏదైనా చిన్న సారీ ఫంక్షన్ ఉంది, ఇంట్లో ఏదైనా లేడీస్ ఫంక్షన్ ఉంది, జస్ట్ గిఫ్ట్ ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్లో ఈ డబ్బీలో ఒక లేడీస్ లేడీస్కి గిఫ్ట్ ఇవ్వడానికి చాలా మంచిగా ఉంటాయండి.
గిఫ్ట్స్ ఇవ్వడానికా? ఓకే ఓకే, చిన్న కుంకుమ డబ్బా అండి.
చిన్న కుంకుమ డబ్బీ.
పసుపు కుంకుమ ఏదైనా ఫిల్ చేసేసి ఇవ్వచ్చు. ఇవి ఎంత వెయిట్లో వస్తాయండి? లైట్ వెయిట్ ఉన్నాయి చాలా.
ఇది వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంటుందండి. I think mostly mostly నాకు తెలిసి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ మధ్యలోనే ఉంటాయి ఇవి.
ఓకే, ఇవి రెండు తీసుకొని ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ పెట్టేసి మనం రిటర్న్ గిఫ్ట్ ప్యాకెట్లో పెట్టేసి కూడా ఇవ్వచ్చు.
అండి నైన్ షేప్.
చాలా లైట్ వెయిట్లో బాగున్నాయండి. నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అసలు. ఇవేమో ప్లేట్స్ అండి, చిన్నవి. టిఫిన్ ప్లేట్ దగ్గర నుంచి ఇంత చిన్న సైజ్ దగ్గర నుంచి భోజనం చేసే ప్లేట్ వరకు ఇంకా వెరైటీస్ ఉంటాయి వీటిల్లో. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. శాంపిల్ కొన్ని పెట్టామన్నమాట. ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ పసుపు గణపతిని చేసుకుంటారు అందరూ. ఆ పసుపు గణపతి చేసినప్పుడు ఆ పసుపు కొమ్ పసుపు ముద్ద ఉంటుంది కదా, దానికి గుచ్చడానికి ఇట్లా మోడల్స్ అనమాట. గణపతి షేప్లో ఉంటుంది. మీకు ఇది చిన్న సైజు కావాలంటే ఇట్లా, కొంచెం పెద్ద సైజ్, మీడియం సైజ్ కావాలన్నా ఇట్లా. ఇవి కూడా మోడల్స్ ఉన్నాయి. ఇవి కూడా చాలామంది లైక్ చేస్తారండి. ఇట్లాంటి చిన్న చిన్న ఐటమ్స్ అసలు ఎన్ని ఉన్నాయో. చల్లకవ్వాలు కానీ, ఇదిగోండి చల్లకవ్వము, జల్లెడ, ఇదిగో దీపము, కలస దీపము. ఇది చూసారు కదా, మనం ఐదు రకాల ద్రవ్యాలతో అట్లా పూజ చేస్తాం కదా పంచామృతం చేసేటప్పుడు. సో అట్లా మీరు ఒక్కొక్క దాంట్లో, ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో పెరుగు, అట్లా ఐదు తీసుకుంటే పూజకి ఐదు రెడీ చేసుకొని ఇట్లా అభిషేకం చేసుకోవచ్చండి. ఇవి కూడా ఉన్నాయి. దీంట్లో కూడా వెరైటీస్ ఉంటాయి. అండ్ చిన్న ఉయ్యాల, నెక్స్ట్ మన కృష్ణాష్టమి రాబోతుంది కదా, మీరు చిన్న కృష్ణుడి విగ్రహం తీసుకొని ఇట్లా ఉయ్యాల కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా ట్వంటీ థర్టీ గ్రామ్స్ బిలోలోనే
ఆల్మోస్ట్ నాకు తెలిసి ఉయ్యాలంటే టెన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి.
ఓకే, దీంట్లో పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి.
టెన్ ఫిఫ్టీన్ నుంచి పెద్దగా అయిపోతాయండి.
ఓకే, ఇదేమో ధాన్యం బుట్ట. దీంట్లో ఏమో మనం రైస్ కానీ పర్ల్స్ కానీ లేదంటే వడ్లు బియ్యం అవి పెట్టి పూజ కూడా చేసుకుంటారు. దీన్ని ధాన్యం బుట్ట అంటారు. ఇలా ఉన్నాయి. అండ్ కుంకుమర్ణ అండి, ఇది కుంకుమర్ణ టాటాయిస్ లాగా వస్తుంది షేపు.
అండి ఇది కుంకుమ అండి, టాటాయిస్వి,
పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు దీంట్లో. ఇట్లా వెరైటీస్ చూడండి, మ్యాంగో షేప్లో వచ్చింది.
లక్ష్మీవి, గణేష్
ఇదిగో ఇట్లా
మ్యాంగో షేప్లో.
ఇట్లా ఓపెన్ చేయాలి. ఓకే, ఇట్లా ఓపెన్ చేయాలి ఇది. ఇట్లా చాలా అండి చిన్న చిన్నవి, మీకు చిన్నవి ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. ఈ వరలక్ష్మి వ్రతంకి ఏదో ఒక వెండి వస్తువు కానీ బంగారు వస్తువు కానీ కొనుక్కోవాలని చెప్పి చాలామంది చూస్తారు కదా. సో మీరు అట్లా చూస్తూ ఉంటే కనుక లైట్ వెయిట్లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఈ స్టోర్లో. హెవీ వెయిట్ అయితే ఇంకా మీకు కనిపిస్తూనే ఉన్నాయి అనుకోండి. టాటాయిస్లో దీపం అండి ఇది. అండ్ ఇదిగో కుంకుమర్ణలు కూడా చాలా వెరైటీస్. అది చూడండి, పికాక్ డిఫరెంట్గా తీసుకున్నారు. జనరల్గా ఇట్లాంటి పికాక్ కనిపిస్తుంది మనకు. ఇది చూడండి, ఫెదర్స్ ఇట్లా ఓపెన్ అయినట్టుగా వచ్చి బాగుంది. పంచపరిలోనే పెద్దది యాంటిక్ ఫినిషింగ్లో ఉందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు చూపించినవి నార్మల్ సిల్వర్ ఫినిషింగ్లో చూపించాను నేను. యాంటిక్ ఫినిషింగ్లో అయితే అసలు చాలా హ్యూజ్ స్టాక్ ఉందండి. ఇది కోన్, మెహందీ ఫంక్షన్ అప్పుడు యూజ్ చేసుకోవడానికి కోన్స్ అండి. ఇట్లా ఇవి కూడా ఉన్నాయి. అండ్ లక్ష్మీ అమ్మవారు, ఇది ఇదేం ఫినిషింగ్ అని కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఇది యాంటిక్లో ఉంది. యాక్చువల్లీ కంపెనీ ఎమరాల్డ్ది, ఎమరాల్డ్ది కొంచెం ఆల్రెడీ గోల్డ్లో మీరు విని ఉంటారు ఎమరాల్డ్ కంపెనీని.
ఓకే,
వాళ్ళే ఒక సిల్వర్ లాంచ్ చేసినారు, దాంట్లో ఆ విగ్రహాలు.
డీటెయిలింగ్ ఇంకా బాగుంది ఇలా, ఇంకా డీటెయిలింగ్ బాగా వచ్చిందండి.
అండి
అండ్ సింహాసనాలు కూడా కొత్తగా వచ్చాయి మార్కెట్లో ఇవి. ఇట్లా ప్లెయిన్ వచ్చేసి కింద మనకి ఎలిఫెంట్ లెగ్స్ వస్తాయి. దీనిపైన మనం విగ్రహం ఇట్లా ప్లేస్ చేసుకొని పూజ అనేది చేసుకోవచ్చు. దీంట్లో వెరైటీస్ కూడా చాలా ఉన్నాయండి. ఇదైతే ఇంకా కింద పీటతో సహా వచ్చేసింది దీపము. నెక్స్ట్ మనకి గణపతి ఫెస్టివల్ రాబోతుంది కదా అండి. మనకి గణపతి విగ్రహం పక్కన పెట్టడానికి ర్యాట్ ఇది ప్రసాదం పట్టుకున్నట్టుగా ఉంది. ఇదేమో పసుపు కుంకుమ పెట్టుకోవడానికి, ఇది ఒక విత్ ప్లేట్తో వస్తుందండి. అలాగే మోదకాలు గణపతి ముందు పెట్టుకోవడానికి వన్ నాట్ ఎయిట్ మోదకాలు కావాలన్నా తీసుకోవచ్చు. దీంట్లో కొన్ని పీసెస్ కావాలన్నా ఇస్తారా?
అండి ఒక రెండు పీస్ మూడు పీస్ అన్నీ దొరుకుతాయి మీకు.
ఎన్ని కావాలన్నా ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ కామాక్షి దీపాలు ఇట్లా పెద్ద పెద్ద దీపాలు కూడా ఉన్నాయి. విత్ లోటస్తో వచ్చిన దీపం అండి. ఇవేమో సర్వింగ్ బౌల్స్, ప్రసాదము మనకు డైనింగ్ టేబుల్ పైన సర్వ్ చేసుకోవడానికైనా దేనికైనా బాగుంటాయి. ఇట్లా వెరైటీస్ ఉన్నాయి. ఇదేమో గౌరమ్మ డబ్బా అంటారు. మీరు ఇట్లా తీసుకోవాలి ఫ్యాన్సీగా అంటే ఇట్లా తీసుకోవచ్చు ఈ మోడల్. ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. మీరు ఇట్లా వెళ్ళలేకపోతే ఇది తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఇది కూడా గౌరమ్మ డబ్బాలాగా యూజ్ చేసుకోవచ్చు. మ్యారేజ్ అప్పుడు చద్దన్నం గిన్నెలాగా, చద్దన్నం బాక్స్ అంటారు కదా, అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి పోపులు పెట్టే సిల్వర్లో, లేదు అంటే పూజ రూమ్లో కూడా పసుపు కుంకుమ మనకి పూజా థింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో పెట్టుకొని పూజ దగ్గర కూడా పెట్టుకోవచ్చు అండి. వెరైటీస్ ఎన్ని ఉన్నాయో అండి. పాలు పెరుగు నోమని చేసుకుంటారు కదా, అట్లా మీరు కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. దీనిపైన ప్లేట్ వస్తుంది, కింద ఇదిగోండి ఇట్లా విత్ స్టాండ్తో వస్తుంది. సూర్యుడు చంద్రుడు అండి ఇది, సూర్యుడు చంద్రుడు.
అండి సూర్యుడు చంద్రుడు కూరాడు నీరాడు సెట్.
ఓకే, కూరాడు నీరాడు సెట్టా? ఓకే, కూరాడు నీరాడు సెట్ అండి ఇది.
ఓకే
ఇట్లా ఇదిగో సూర్యుడు చంద్రుడు లాగా దీనిపైన డిజైన్ కూడా వచ్చింది మనకి. ఎక్కువ గృహప్రవేశాలప్పుడు తీసుకుంటారనమాట ఈ సెట్. ఇది కూడా అవైలబుల్గా ఉంది. ఇట్లా చిన్న చిన్న లిటిల్ థింగ్స్ ఎన్నో ఉన్నాయండి. ఒక్కొక్కటి డీటెయిల్గా చెప్పాలంటే చాలా కష్టం, చాలా లెంత్ అవుతుంది వీడియో. మీరు స్టోర్కి వస్తే తీసుకోవచ్చు. అండ్ వీళ్ళు హోల్సేలర్స్ అని చెప్పాను కదా, మీకు స్టాక్ కూడా కనిపిస్తుంది చూడండి. ఏది తీసుకున్నా కూడా బల్క్, ఇదిగో ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క బాక్స్ ఇంత ఇంత స్టాక్ ఉంటుంది. మీరు ఏ పీస్ ఇది తీసుకొని ఒక హండ్రెడ్ పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళు డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి ఎవరైనా స్టోర్స్ రన్ చేస్తూ ఉంటే స్టోర్ పర్పస్ కూడా మీరు షాపింగ్కి రావచ్చు.
అండి, రీసెల్లర్స్ కోసం ఎనీ టైం welcome. మీరు ఎప్పుడైనా ఏమైనా బిజినెస్ పెట్టాలంటే రండి, మీకు బెస్ట్ కొటేషన్ ఇస్తాం. మీకు మీ ఊళ్ళో ఏది సెటప్ చేయాలి, ఎట్లా చేయాలంటే మీకు ఐడియా కూడా ఇస్తామండి.
ఇంకా నెక్స్ట్ పెద్ద ఐటమ్స్కి వెళ్దామండి. యాంటిక్ ఫినిషింగ్లో ఉన్న ఐటమ్స్ చూద్దాము. తులిప్ ఫ్లవర్స్ అండి, ఇవి కూడా చాలా ట్రెండింగ్. గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా లేదంటే మన ఇంట్లోకైనా బాగా యూజ్ అవుతుంది. అమ్మవారి విగ్రహం ప్లేస్ చేసుకొని అటు ఇటు ఈ తులిప్ ఫ్లవర్స్ పెట్టుకొని దీంట్లో పసుపు కుంకుమ పిండి ముగ్గు పిండి అట్లా ప్లేస్ చేసుకుంటే ఎంత అట్రాక్టివ్గా ఉంటుందో. ఇది ఎంత వెయిట్లో వస్తుంది సార్?
ఇది మీకు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది, two కప్స్ది.
Okay okay two cups three cups ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. స్టోర్కి వస్తే చూడొచ్చండి. అండ్ ఈ కలసం కూడా తక్కువ వెయిట్లో మనం ఎవరైనా గృహప్రవేశాలకు వెళ్ళినా కూడా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా ఇది బాగుంటుంది. వెయిట్ ఎంతలో వస్తుందండి?
వెయిట్ ఇది టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి.
ఓకే, ఇదేమో అయోధ్య రామ్ మందిర్, ఇది కూడా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి బాగుంటుంది. అండ్ ఇది బాటిల్ అండి,
ఇది ఇప్పుడు కొత్తగా అగర్బత్తి స్టాండ్ అని వచ్చింది, అగర్బత్తి స్టోరేజ్ బాక్స్ సారీ.
అగరబత్తి స్టాండా? ఓ, అగరబత్తీలు ఇందులో పెట్టుకొని స్టోరేజ్ చేసుకోవచ్చండి. వెరైటీగా బాగుంది. ఇదొక మోడల్. ఇట్లా చూస్తుంటే నాకైతే ఇది తీసుకోవాలి, ఇది తీసుకోవాలి, ఇది తీసుకోవాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి పసుపు కుంకుమ పెట్టుకోవడానికి ఇది. ఇవేమో దీపాలు, నిత్య దీపాలు, డైలీ యూజ్ చేసుకునే దీపాలకు కూడా ఇవి బాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ తులసి కోట, తులసి దీపం అంటారు కదా, ఇది తులసి దగ్గర పెట్టుకోవడానికి, లేదంటే మన ఇంట్లోకైనా రెండు తీసుకునైనా ఇంట్లో నిత్య దీపంలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది అగరబత్తి స్టాండ్ అండి. తక్కువ వెయిట్లో ఇవన్నీ కూడా. రిటర్న్ గిఫ్ట్ కూడా మీరు తీసుకొని మనం తాంబూలం ప్లేట్లో ఒకటి ఇది వేసి ఇవ్వచ్చు రిటర్న్ గిఫ్ట్కి.
అండి, అన్ని కాస్ట్ కటింగ్ ఐటమ్స్ అండి మొత్తం. ఇప్పుడు ఈ ఇట్లానే మొత్తం ఐటమ్ తీసుకుంటే సిల్వర్ వెయిట్ వస్తుంది. ఇప్పుడు దీనికే ఉంది కాస్టింగ్ మనకు. జస్ట్ ఇది rose wood, rose wood cost పడుతుందేమో కానీ చాలా కాస్ట్ కటింగ్ ఐటమ్ అండి మీకు.
Okay ఓకే, తక్కువ ప్రైస్లో వస్తాయండి ఇవి మనకి. ఇలాంటివి ఎన్నో వెరైటీస్ అండి. ఇప్పుడు ఇవి కూడా మార్కెట్లో కొత్తగా లాంచ్ అయ్యాయి. రిటర్న్ గిఫ్ట్ పర్పసే అండి ఇవి. ఇవి ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి?
ఇది మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఎయిట్ హండ్రెడ్లో క్లోజ్ అయిపోతుందండి ఈ ఐటమ్స్ అన్నీ.
పీస్ ప్రైజా అండి, వెయిట్ ప్రైజా ఇవి? ఓకే,
బాలాజీ పద్మావతి, ప బాలాజీ శంకు చక్రం, శంకు చక్రం విత్ టెంపుల్.
టెంపుల్ బ్యాక్డ్రాప్ వస్తుంది,
దాని తర్వాత ఇంకొకటి ఇది కూడా వెరైటీ మంచిగా వచ్చింది పసుపు కుంకుమ కోసం.
పసుపు కుంకుమ పెట్టుకోవడానికి
ఇది I think మీకు బెస్ట్ క్వాంటిటీ ఉంటే twelve hundred to thirteen hundred, mostly thirteen హండ్రెడ్లో క్లోజ్ అయిపోతుంది ఇది.
వచ్చేస్తుంది. ఓకే, ఇది కూడా బాగుందండి. మనం అగరబత్తి వెలిగిస్తే డస్ట్ కూడా ఇక్కడే పడిపోద్ది దీనికైతే. ఇంకా ఇట్లాంటి మోడల్స్ చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి, ఇట్లాంటి ఫోటో ఫ్రేమ్స్ మీ పూజ రూమ్కి తగ్గట్టుగా కస్టమైజేషన్ చేసి వాళ్ళని చేసిస్తారు. కానీ టైం తీసుకుంటారు, fifteen days to twenty days time తీసుకుంటారు.
ఈ టైప్లో ఉంది. ఇది గణేష్ ఈ సైజులో వస్తుంది. వెనకాల ఫైవ్ గాడ్స్ ఉన్నాయి,
అటు వెనకాల చూడండి, ఇంకా చాలా వెరైటీస్, అందరి దేవుళ్ళు కలిపేసి వస్తారు అట్లా.
ఐదు దేవుళ్ళది.
మీకు కంప్లీట్ సిల్వర్ కాంబినేషన్లో కావాలంటే సిల్వర్ కాంబినేషన్లో, సిల్వర్ అండ్ గోల్డ్ ఫినిషింగ్ కాంబినేషన్లో కావాలంటే అలా, కంప్లీట్ గోల్డ్ ఫినిషింగ్లోనే కావాలన్నా కూడా అట్లా కూడా తీసుకోవచ్చండి. సో మీ పూజ రూమ్కి తగ్గట్టుగా మీ సైజ్ చెప్పి ఎన్ని ఫోటో ఫ్రేమ్స్ కావాలి దాంట్లో అంటే కూడా అవి కూడా చేస్తారు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ టైం తీసుకొని ఆర్డర్ తీసుకొని
మీరు ఎప్పుడైనా రండి, టైం తీసుకొని మీ టెంపుల్లో సైజ్ ఏముంది ఆ సైజ్ పర్ఫెక్ట్ తీసుకొని రండి. నేను పర్సనల్గా half an hour one hour మీకు టైం ఇస్తా.
ఎన్ని ఫ్రేమ్స్ కావాలి
ఆ సైజ్ ఎట్లా డిస్కస్ చేసిన తర్వాత మంచిగా మనం ఆర్డర్ మీద చేద్దాం. ఈ అన్ని five gods, six gods, seven gods, ఒక ఒక దాంట్లో ఫైవ్ గాడ్స్ అన్నీ అయిపోతాయి, అన్నీ అయిపోతాయి.
దాంట్లో చేసిస్తారు. ఓకే, అలా కూడా చేసిస్తారండి. కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి మీరు ఏదైనా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, మనకి ఇట్లా పట్టీలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. ఇవన్నీ వెడ్డింగ్ థీమ్తో కస్టమైజ్ చేసినవి. నార్మల్ డైలీ వేర్ కూడా ఉంటాయి కదా, ఇవి ఫ్యాన్సీవి కొంచెం
డైలీ వేర్ కూడా ఉంటాయి. జస్ట్ ట్రెడిషనల్గా ఇప్పుడు కస్టమర్స్ అడుగుతూనే ఉంటారు. కొంచెం ఒక పెద్ద స్టాక్ కాదు, ఒక లిమిటెడ్ స్టాక్ అనే పెడదాం, కస్టమర్స్కి హ్యాపీ ఉంటుంది, వాళ్ళకి ఒక కొత్త వెరైటీ దొరికిందని ఒక స్టాక్ మెయింటైన్ చేస్తున్నామండి.
ఇవి కూడా ఉంటాయి. ఇట్లా వెరైటీస్ చాలా ఉంటాయండి. స్టోర్కి వస్తే మీరు చూడొచ్చు, ఇదైతే చాలా డిఫరెంట్గా ఉంది, వెడ్డింగ్ థీమ్తో కస్టమైజ్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ప్రజెంట్ మార్కెట్లో ట్రెండ్ అవుతున్నటువంటి అమ్మవారు విత్ అష్టోత్తరం స్టాండ్ అండి. మామూలుగా మనం లోటస్ కాంబినేషన్లో ఎక్కువగా చూస్తున్నాం. ఇక్కడ మీరు చూస్తే మనకి మామిడాకు కాంబినేషన్లో వచ్చిందనమాట. ఇట్లా స్టాండ్ వస్తుంది, చుట్టూ మామిడాకులు వస్తాయి. దీనిపైన వన్ నాట్ ఎయిట్ హోల్స్ ఉంటాయి. మీకు నచ్చిన ఫ్లవర్స్ తీసుకోవచ్చు. ఇవే కాకుండా స్టోర్లో ఇంకా ఫ్లవర్స్ కూడా ఉంటాయి. వన్ నాట్ ఎయిట్ తీసుకొని మీరు ఒక్కొక్క అష్టోత్తరం చదువుకుంటూ ప్లేస్ చేసుకోవచ్చు. దీనికైతే డిఫరెంట్గా ఇట్లా ఎలిఫెంట్స్ కూడా వచ్చాయండి.
ఇది కూడా
ఇట్లా ఎలిఫెంట్ కాంబినేషన్ అంటే ప్లేస్ ఎక్కువగా వచ్చింది కాబట్టి ఎలిఫెంట్స్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు అమ్మవారి విగ్రహం పెట్టుకొని. ఇది ఎంత వెయిట్లో వస్తుందండి స్టాండ్?
ఇది మీకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి స్టాండ్.
ఓకే, ఇట్లాంటి విగ్రహము ప్లస్ ముందు ఎలిఫెంట్స్ కూడా ప్లేస్ చేసుకునేంత ప్లేస్ వచ్చింది మనకు దీంట్లో. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అండ్ ఇట్లా బనానా ప్లాంట్స్ ఉంటాయి. ఇవి కూడా చిన్న సైజ్, మీ విగ్రహం సైజ్కి తగ్గట్టుగా కూడా తీసుకోవచ్చు. ఇది మీడియం సైజ్లో ఉన్నాయి. వీటితో పాటు ఇదిగోండి ఇంక ఇట్లా యాంటిక్ ఫినిషింగ్లో ప్రసాదం బౌల్స్ అండ్ ఎలిఫెంట్స్. ఇవి పైన లోపల వుడ్, పైన షీట్ కదండి.
లోపల టీక్ వుడ్ ఉంటుంది, పైన ట్రిపుల్ నైన్ సిల్వర్ ఉంటుంది. యాక్చువల్లీ మీకు ఎప్పుడైనా రండి, హ్యాండీక్రాఫ్ట్ ఐటెంలో మీకు లోపల టీక్ వుడ్ది గ్యారంటీ ఇస్తాం.
ఓకే
ఎందుకంటే దీంట్లో లోకల్ వుడ్ కూడా యూజ్ చేస్తారు.
ఓకే
దాని తర్వాత అది కొంచెం మీకు బల్జింగ్ లాగా అయిపోతుంది, ఖరాబ్ అవుతుంది వుడ్.
ఆహా
కానీ దీంట్లో టీక్ వుడ్ ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది ఎప్పుడైనా.
ఓకే. ఇవన్నీ కూడా ప్లేట్స్ అండి, మనకి సర్వింగ్ ప్లేట్స్ లాగా అనమాట. ఇదిగోండి ఇవి కూడా ఉన్నాయి. ఇవి ఎంత వెయిట్ నుంచి ఉంటాయి సార్?
ఇది హండ్రెడ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
స్టార్ట్ అవుతాయి. ఓకే, ఇట్లా ఆవు దూడ. అండ్ ఇదైతే నాకు చాలా నచ్చింది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అన్నప్రాసనప్పుడు చాలా యూజ్ అయ్యే కిట్ అండి. Plate with spoons, glass and bowl. ఇదేమో మిల్క్ బాటిల్ ఇట్లా కిట్ లాగా కూడా తీసుకోవచ్చు మీరు, సెట్ లాగా తీసుకోవచ్చు.
అండి.
ఇది ఎంత వెయిట్లో వస్తుందండి?
ఇది మీకు hundred to one fifty grams నుంచి స్టార్ట్ అవుతుందండి.
స్టార్ట్ అవుతుంది.
విత్ బాటిల్ అంటే మీకు ఎయిటీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇది కిట్ అంటే హండ్రెడ్ వన్ ట్వంటీ గ్రామ్స్.
ఇది సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా. కిట్ లాగా కూడా ఉంది డిజైన్, ఇట్లా బాగుంది అనమాట. మిక్కీ మౌస్ వచ్చి ఉంది కదా, డిఫరెంట్గా బాగుంది. ఇవేమో దొంతులు అండి. ఎంత వెయిట్లో వస్తాయండి అవి?
దొంతులు మీకు ఒక forty five to fifty grams నుంచి స్టార్ట్ అవుతాయి పేర్.
ఓకే, ఇంకా చిన్న సైజ్ కూడా ఉంటాయి, ఇట్లా పెద్ద సైజ్ ఉంటుందా?
అది స్టార్టింగ్ సైజ్, చిన్న సైజ్ అండి.
ఇది స్టార్టింగ్ సైజ్. ఓకే, దీంట్లో ఇంకా పెద్ద సైజ్ కూడా ఉంటాయి.
దీంట్లో పెద్ద సైజ్ వస్తాయి.
ఇది చూడండి కలశము చుట్టంతా కూడా మనకి లక్ష్మీ అమ్మవార్లు వచ్చేసి ఎంబోజింగ్గా వచ్చింది. ఇదిగోండి పైన ఇట్లా అమ్మవారిని ప్లేస్ చేసుకోవచ్చు మీరు. ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, నేను ఇవే ఫ్లవర్స్ యూజ్ చేస్తాను, బాగున్నాయి. ఇదేమో ఇంకా మనకి పూజ తాళి అండి, పెద్ద ప్లేట్ మనకి మంగళారతి ప్లేట్ లాగా. దీంట్లో మనకి పంచపైలి పడుతుంది, కలశం పడుతుంది, అన్ని సెట్ లాగా. మీకు మీ సైజుకి తగ్గట్టుగా మీ వెయిట్కి తగ్గట్టుగా ఆప్షన్స్ ఉంటాయి. స్టోర్కి వస్తే మీరు చూడొచ్చండి. మీకు ఏంటి అంటే మోడల్కి అంటే ఇవి ఉంటాయి స్టోర్లో, ఈ కలెక్షన్ ఉంటుంది అని చూపిస్తున్నాము. ఇదేమో పంచహారతి, ఇట్లా పెద్దది టెంపుల్స్కి కావాలన్నా కూడా మీకు ఒక టూ కేజెస్ వన్ కేజీ అట్లా చేసి ఏమన్నా ఎక్కువ వెయిట్లో కావాలన్నా చేసిస్తారు.
అండి ఆర్డర్ మీద అయిపోతాయి అండి.
ఇది యాంటిక్ ఫినిషింగ్లో చూసాం కదండి మంగళహారతి ప్లేట్ మనము. ఇది సిల్వర్ ఫినిషింగ్లో అనమాట, రెగ్యులర్ ఫినిషింగ్ ఇదైతే. ఇంకా దీంట్లో కూడా ఇదిగోండి ఈ సైజులో కావాలంటే ఇట్లా ఉన్నాయి. ఎలిఫెంట్ లెగ్స్తో వస్తుంది ఇది. మనకి దీపాలు, మంగళహారతి, గంట, అన్ని కలసం చెంబు అన్నీ సెట్ అవుతాయి దీంట్లో. ఇది ఎంత వెయిట్లో ఉంటుంది సార్?
ఇది మీకు ఒక ఈ ప్లేట్ సేమ్ ప్యాటర్న్లో హండ్రెడ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అది four hundred five hundred grams ఉందండి దాంట్లో.
స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది ఏంటి?
ఇది బతుకమ్మ, బతుకమ్మ కోసం దాండియా స్టిక్స్.
దాండియా స్టిక్సా?
అండి,
ఓకే, దాండియా స్టిక్స్ అండి ఇవి. ఇవి కూడా ఉన్నాయి. ఇది బతుకమ్మ, ఇది బతుకమ్మ.
ఇది బతుకమ్మ అండి.
ఇట్లా రివర్స్ చేసి పెడితే మనకి బతుకమ్మ అవుతుందండి. ఇట్లా బాగుంది బతుకమ్మలో కూడా డిజైన్స్. అండ్ నెక్స్ట్ మంత్ మనకి కృష్ణాష్టమి ఉంది కదా అండి, మీరు కృష్ణుడికి సంబంధించిన ఊయలలు కూడా చూడొచ్చు. ఇంతకుముందు చిన్న చూపించాను కదా మీకు, ఇట్లా మీ బడ్జెట్ ఎంత ఉంటే అంతలో మీకు వచ్చేస్తుంది. ఇది చిన్న సైజు, ఇది ఇంకొంచెం వెరైటీ. ఇది చూడండి మన గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది, జోలా కూడా వచ్చింది ఇట్లా. ఇది చాలా బాగుంది, ఫ్యాన్సీగా డిఫరెంట్గా అనిపించింది ఇదైతే నాకు. ఇది ఎంత వెయిట్లో వస్తుంది సార్?
ఇది మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఉందండి.
హాఫ్ కేజీ అన్నట్టు
హాఫ్ కేజీ ఉంది. కొంచెం స్పెషల్గా యాక్చువల్లీ ఒక కస్టమర్ డిమాండ్ మీద చేసినాం, మా కోసం కూడా ఎక్స్ట్రాలో మేము పెట్టినాం ఇది సేల్స్ కోసం.
బాగుంది. ఓకే, ఇది వెరైటీగా చాలా బాగుందండి. వీటితో పాటు ఇవి కూడా ఉన్నాయి మనకి ఉయ్యాల సేవకు యూజ్ చేసుకుంటారు కదా, అదిగో peacock feathers use చేసి
ఇది peacock feathers almost two hundred నుంచి ఫైవ్ ఫోర్ హండ్రెడ్ మధ్యలో ఇది బడ్జెట్లో వస్తాయి. అలగ్ అలగ్ వెరైటీస్ ఉంటాయి దీంట్లో.
బాగున్నాయి ఇవి. ఇట్లా ఇంకా అన్నీ అండి. వాటర్ బాటిల్స్ ఉన్నాయి, ఇదిగోండి ఇట్లా వాటర్ బాటిల్స్ మీకు కంప్లీట్ సిల్వర్లో కావాలన్నా యాంటిక్ ఫినిషింగ్లో కావాలన్నా ఉన్నాయి. ఇదేంటండి ఇట్లా ఫ్లవర్స్ ప్లేస్ చేసుకోవడానికైనా అట్రాక్షన్కి
ఈ జస్ట్ సెంటర్లో టేబుల్ ఏదైనా మనకు అట్రాక్షన్ కోసం పెట్టి దీంట్లో వాటర్ పెట్టి ఫ్లవర్ చేయడానికి ఏదైనా ఒక అట్రాక్టివ్ ఐటమ్ అండి ఇది.
అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, మనకి ఆవు దూడ వచ్చేసి లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన స్వరూపాలన్నీ దీంట్లో ప్లేస్ చేసి ఉంది యాంటిక్ ఫినిషింగ్లో. ఇట్లా వెరైటీస్ అసలు ఇది ఉంది ఇది లేదని కాదండి, అన్ని ఎన్ని వెరైటీస్ అండి స్టోర్లో. లక్ష్మీ అమ్మవారు వచ్చేసి పెద్ద కలశం అనమాట ఇది. మీకు కాళ్ళు కడుగుడు చెంబు, మ్యారేజ్ అప్పుడు కాళ్ళు కడిగే చెంబులా కూడా యూజ్ చేస్తారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వాడుకోవచ్చు, చాలా వెరైటీస్. అమ్మవారి ఫేసెస్ ఇప్పుడు వరలక్ష్మి వ్రతంకి మీరు ఫేసెస్ తీసుకోవాలన్నా కూడా ఫేసెస్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. మీకు కంప్లీట్ సిల్వర్ ఫినిషింగ్లో ఉంది, యాంటిక్ ఫినిషింగ్లో ఉంది, అండ్ గోల్డ్ ఫినిషింగ్లో విత్ స్టోన్స్తో ఉంది. ఈ స్టోన్స్తో ఉన్నది ఎట్లా వస్తుందంటే వెయిట్ ఎంతలో వస్తుంది?
స్టోన్స్లో కూడా వెయిట్ ఇంటూ రేటే మీకు బిందాస్, దానికి కూడా మేకింగ్ ఛార్జెస్ ఏం లేవండి.
ఏం తీసుకోరు. ఓకే. ఇట్లా తులసి కోటలండి చిన్నది. మనం వ్రతంకి ఏదో ఒక సిల్వర్ ఐటమ్ తీసుకోవాలని ప్లాన్ చేస్తాం కదా, మీకు అట్లా తులసి కోట కానీ లేదంటే కలసం ఉంది సిల్వర్లో, చిన్న ఐటమ్ లైట్ వెయిట్లో మీరు ఏది పర్చేస్ చేసినా కూడా చక్కగా మీకు ఇట్లా సిల్వర్ ఫ్లవర్స్ రెండు ఫ్రీగా వస్తాయండి. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు మనకి. అండ్ ఇంక ఇట్లా లేటెస్ట్ కలెక్షన్ అంతా ఉండి పెద్ద పెద్ద దీపాలు యాంటిక్ ఫినిషింగ్లో ఇట్లా దీపాలు ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడండి, యాంటిక్ ఫినిషింగ్లోనే ఇది ఇంకా వెరైటీగా ఉంది ఈ దీపం అయితే. చుట్టూ ఎలిఫెంట్స్ వచ్చేసి కింద మనం దీపాలైనా వెలిగించుకోవచ్చు, ఫ్లవర్స్ అయినా ప్లేస్ చేసుకోవచ్చు వీటిలో. బాగుందండి. పైన ఇట్లా అమ్మవారు వస్తారు. ఇది ఎంత వెయిట్లో ఉంటుందండి?
ఇది almost one point five to two K Gs మధ్యలో ఉందండి.
టూ వస్తుందా?
టూ కేజీస్ ఉంటుందండి.
టూ కేజెస్ ఉంటుంది. టూ సెట్ వస్తాయి మనకి, పేరు వస్తుంది.
సెట్ పేర్ పేర్ అండి.
ఇంక ఇట్లా పూజా సింహాసనాలండి, మనము అమ్మవారి విగ్రహాలన్నీ పెట్టుకొని పూజ చేసుకోవడానికి సింహాసనము. ఇది సిల్వర్ ఫినిషింగ్లో ఉంటుంది, అంటే నార్మల్ ఫినిషింగ్ అనమాట. ఇది ఇదేమో యాంటిక్ ఫినిషింగ్. మీకు ఎట్లా కావాలంటే అట్లాంటి వెరైటీస్ చాలా చాలా ఉంటాయి స్టోర్లో. స్టోర్ విజిట్ చేస్తే దగ్గరుండి కలెక్షన్ చూసుకోవచ్చు. ఇట్లాంటి బిందెలు కూడా మనం అమ్మాయికి మ్యారేజ్ అప్పుడు సార బిందెలు పెడతారు కదా, సో అట్లా బిందెలు కావాలన్నా కూడా లైట్ వెయిట్లో కూడా దొరుకుతాయి మనకి
అండి లైట్ వెయిట్ దీంట్లో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి మీకు రేంజ్ స్టార్ట్ అయిపోతాయండి
బిందెలు ఉంటాయి. ఇవేమో పీటలు మనం విగ్రహాలు పెట్టుకొని పూజ చేసుకోవడానికి, పైన మీనాకారి వర్క్ వచ్చేసి ఇవి కూడా లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇవి కూడా మీకు కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలంటే ఇంకా రోజు వుడ్వి తక్కువ బడ్జెట్లో వచ్చేస్తాయి.
రోజు.
దీనిపైన విగ్రహం పెట్టుకొని మనం పూజ అనేది చేసుకోవచ్చు. హోల్సేల్ షాప్ అని చెప్పాను కదా, మీరు చూడొచ్చు ఏ ఐటెం తీసుకున్నా కూడా కొన్ని వేలల్లో స్టాక్ అనేది ఉంటుందండి. స్టాక్ చాలా మెయింటైన్ చేస్తారు. మీరు బల్క్లో తీసుకుంటే తక్కువ ప్రైస్కి వస్తుంది, అంటే కేజీ లెక్కన అట్లా తీసుకుంటే మీకు మంచి డిస్కౌంట్ కూడా ఇస్తారు. అండ్ అదిగోండి ఫ్యాన్సీగా మీకు చైర్స్ అట్లాంటివి కావాలన్నా కూడా ఉన్నాయి. మీకు ఇంకేదైనా కస్టమైజేషన్ కావాలన్నా మోడల్ చూపించి కస్టమైజ్ చేయమన్నా కూడా చేసిస్తారండి ఆర్డర్ టైం తీసుకొని. ఒకసారి తప్పకుండా స్టోర్ విజిట్కి అయితే రండి. వీడియోలో మనం ఒక వన్ పర్సెంట్ షేర్ చేసామంతే స్టోర్లో ఉన్న స్టాక్ అనేది. మీరు స్టోర్ విజిట్కి వస్తే దగ్గర ఉండి కలెక్షన్ అంతా చూసుకోవచ్చు. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.